పవిత్రాత్మ నామమున. మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసం మీ అందరితో ఉండునుగాక. మన మధ్యలో ఉన్నటువంటి లతా సిస్టర్ ఈ యొక్క ఉపోద్ఘాతాన్ని మనకి పూజా పట్టణాల గురించి వివరిస్తారు.
ప్రియమైన సహోదరులారా, మనము మొదటి పట్టణం చూసినట్లయితే కష్టాల గురించి ఆ యొక్క ప్రవక్త చెప్తున్నాడు అనమాట. యేసు ప్రభువుల వారు అంటున్నారు, నా యొక్క భుజం మీద కొట్టిన వారిని, నా మొహం మీద ఉమ్మేసిన వారిని, మరీ ముఖ్యంగా నా యొక్క గెడ్డాన్ని లాగి వారిని నేను క్షమిస్తాను అని. మరి రెండో పట్టణం చూసినట్లయితే, నువ్వు విశ్వాసంతో ఎంత చేసిన పని అది మంచి పని కాకపోతే నీవు విశ్వాసంతో చేసిన క్రియలన్నీ కూడాను నిశ్చయము. ఇతరులకు నువ్వు నా విశ్వాసంతో చేస్తున్నా అని చెప్పినట్లయితే ఆ క్రియలు విశ్వాసముగాను నమ్మకపాత్రముగా లేకున్నట్లయితే అవన్నీ కూడాను నిష్ట ప్రయోజనం అని చెప్తున్నారు. అదేవిధంగా సువిశేష పట్టణం చూసినట్లయితే యేసు ప్రభు వారు శిష్యులు అడుగుతున్నారు, నన్ను ప్రజలు ఏమని అనుకుంటున్నారు? మనము కొత్త ప్రదేశంలో వెళ్ళినట్లయితే ఒక వారం తర్వాత, 2 వారాల తర్వాత నా గురించి ఏమని మాట్లాడుతున్నారని మనము తోటి ప్రజలను అడుగుతాము. మంచి వాళ్ళు అనుకోవచ్చు, కొన్నిసార్లు చెడ్డవాళ్ళు అనుకోవచ్చు. కానీ ఇక్కడ యేసు ప్రభు వారు శిష్యులు చెప్తున్నారన్నమాట, నువ్వు ఒక ప్రవక్త అని అనుకుంటున్నారు. అదేవిధంగా ఈ యొక్క 3 పట్టణాల్లో కూడాను మనకి ఒక విశ్వాసం అనేది, మరీ ముఖ్యంగా నమ్మకం అనేది, అది అంతేకాకుండా మనం చేస్తున్న ప్రతి ఒక్క క్రియలను ఓర్పు, సహనము, మన్నింపు ఉండాలని ఈ యొక్క 3 పట్టణాలు కూడా మనకు చెప్తున్నాయి అన్నమాట. మన నిత్య జీవితంలో కూడాను ఇవి మనము అవలంబించాలని దేవుణ్ణి వేడుకొందాము పూజ ద్వారా. భక్తి శ్రద్ధలతో ఇప్పుడు మనం పూజా బలిలో పాల్గొందాం.
సర్వశక్తి గల సర్వేశ్వరుని చెంతను.
సహోదరి సహోదరులారా, మీ చెంతను నా పాపములను ఒప్పుకొనుచున్నాను. ఏలయన తలంపు చేతను, వాక్కు చేతను, క్రియల చేతను, అశ్రద్ధ చేతను బహు పాపము చేసితిని. ఇది నా తప్పు, ఇది నా తప్పు, ఇది నా గొప్ప తప్పు. అందుచేత నిత్య కన్యకైన పరిశుద్ధ మరియ మాతను, సకల దూతలను, పునీతులను, సహోదరి సహోదరులారా, మీరును నా కొరకు మన కర్తయైన.